నా దగ్గర. నిన్ను బావతోని స్కూల్కి పంపిస్తా రోజు.
వద్దు.
లెగ్ పీస్ కొనిస్తా. లెగ్ పీస్ కొనిస్తా, ఓకేనా? వద్దా? కటింగ్ని మా మామ చేయించుకొస్తాడు, ఆర్మీ కటింగ్ మంచిగా, ఓకేనా? ఏ కటింగ్ కావాలి నీకు? పప్ప చేసుకున్నట్టు కావాలా, తాత చేయించుకున్నట్టుగానా? ఏం కటింగ్ కావాలా? మంచిగా తింటా. పప్పలా చేపియాలా కటింగ్, బావలాగానా?
నేను తాతతోనే చేసుకుంటా.
తాతతోనే వేసుకోరా, తాతలాగా చేయించుకుంటావా కటింగ్, పప్పలానా? మంచిగా ఉంది ఐస్ క్రీమ్. రోజు కొనిస్తా నా దగ్గర ఉన్న ఐస్ క్రీమ్. మరి మళ్ళీ సండే వస్తావా?
వస్తా.
వస్తావా? సంక్రాంతి హాలిడేస్లో ఎందుకు రాలేదురా నా దగ్గరికి?
నాకు రాబోద్ది కాలే.
ఎందుకు?
అందుకే.
ఎందుకు రాబుద్ది కాలే?
అప్పుడు నాకు జ్వరం వచ్చింది కదా.
అబ్బో, జ్వరం వస్తే రాలేదా? నేను మంచిగా చూసుకోనా నీకు? మెల్లగా తిను. నానికి బాగా చెప్పొచ్చినావా మరి?
చెప్పొచ్చు.
చెప్పొచ్చినావు, ఏమన్నది నాని?